సో తర్వాత నార్మల్ థాట్స్ అంటే సాధారణమైన ఆలోచనలు. అంటే ఇప్పుడు నేను ఆఫీస్కి వెళ్ళాలనో లేదా ఇంకేదైనా ఇంట్లో పని చేయాలని అనుకుంటున్నామో, ఇవన్నీ ఏంటంటే నార్మల్ థాట్స్, సాధారణమైన ఆలోచనలు. తర్వాత ఇక్కడ పరమాత్మ మనకి వేస్ట్ థాట్స్ అంటే వ్యర్థ సంకల్పాల గురించి కూడా చెప్తున్నారు ఈ విద్యాలయంలో. వ్యర్థమైన సంకల్పాలంటే గడిచిపోయిన గతము, భవిష్యత్తు, పరచింతన. సో గడిచిపోయిన గతంలో ఏవైనా సంఘటనలు కానీ, వ్యక్తులు కానీ, పరిస్థితులు కానీ వస్తే ఇక్కడ వాటి గురించే వర్తమానంలో ఆలోచిస్తూ పోతే ఇది వ్యర్థ సంకల్పాలు అంటాడు. అంటే గడిచిపోయిన గతంలో ఒకవేళ దుఃఖం గనక ఉంటే దాన్ని వర్తమానంలోకి తెచ్చి ఆలోచించామంటే గడిచిపోయిన గతంలో ఉన్న దుఃఖాన్ని ఇప్పుడు కూడా అనుభవిస్తున్నాం. తర్వాత భవిష్యత్తు. సో ఈ వర్తమానాన్ని బట్టే మన యొక్క భవిష్యత్తు నిర్ణయించబడుతుంది కాబట్టి వర్తమానంలో దుఃఖము బాధతోటి ఆలోచనలు చేస్తూ ఉంటే అదే ప్రభావం మన యొక్క భవిష్యత్తు అంటే మన డెస్టినీ మీద కూడా పడుతుంది. సో ఇలా గడిచిపోయిన గతము, భవిష్యత్తు, పరచింతన అంటే పరుల గురించి ఆలోచించడము, చింతన అంటే ఆలోచించడం, ఇవన్నీ వ్యర్థ సంకల్పాలు అంటాడు. సో ఇక్కడ ఈ వ్యర్థ సంకల్పాలు చేసినప్పుడు మీ యొక్క ఆత్మశక్తి, మైండ్ పవర్ పూర్తిగా తగ్గిపోతుంది అంటాడు. సో ఇక్కడ మైండ్కి ఎవరి గురించన్నా ఆలోచించినప్పుడు వాళ్ళలో ఉన్నది గ్రహించే పవర్ దానికి ఉంది. సో అవతల వాళ్ళలో గనక నెగిటివిటీ ఉంది, కోపం ఉంది, లేదా టెన్షన్ ఉంది, భయం ఉంది, వాటి గురించే మనం ఆలోచిస్తున్నామంటే ఇక్కడ మన ఆత్మ కూడా వాటినే అనుభవంలోకి తెచ్చుకుంటుంది. అందుకే గడిచిపోయిన గతము, భవిష్యత్తు, పరచింతన ఇవి వేస్ట్ థాట్స్ అని అంటున్నాడు, అంటే వ్యర్థ సంకల్పాలు. సో